నా సేవకుడు నేను ఏర్పరచుకునే వాడు నా ప్రాణమునకు ప్రియుడు అతని ఎందు నా ఆత్మను ఉంచి ఉన్నాను ద ఫాదర్ వాజ్ ఫింగర్ అపాన్ తండ్రి యేసు వైపు తన వేలెత్తి చూపుతూ ఉన్నారు అండ్ he ఫుల్ ఆఫ్ of ఆయన జ్ఞానమంతటితో నింపబడి ఉన్నాడు he was calm and quiet at the time of trouble ఆయన శ్రమలు పొందుతున్నటువంటి సమయంలో కేవలం మౌనంగా భరిస్తూ ఉన్నారు when somebody is troubling you మరి ఎవరైనా నిన్ను ఇబ్బంది పెడుతున్నప్పుడు you are not keeping quiet మౌనంగా ఉండలేకపోతున్నారు you are responding to them wickedly మీరు వారితో ఎంత దుష్టత్వంతో వ్యవహరిస్తున్నారు జీసస్ హౌ హి ఆన్ ద క్రాస్ అయితే యేసుక్రీస్తు సిలువలో ఏ రీతిగా ఉన్నారు వాట్ వాస్ హి సేయింగ్ ఆయన ఏమని చెప్తూ ఉన్నారు దెమ్ దే డూయింగ్ వారు ఏం వారికి తెలియదు ఆర్ ఎబుల్ టు లైక్ చెప్పగలుగుతున్నావా గాడ్ ఇస్ బిఫోర్ క్రాస్ ఈ సమయంలో దేవుడిని ఆయన ప్రాయశ్చితూ ఉన్నారు నలిగిన రెల్లును అతడు విరువాడు యువర్ లైక్ బ్రూస్ రీడ్ నౌ నీవు కూడా ఒక నలిగిన రెల్లు వలనే ఉన్నావు ఇప్పుడు ఎ బ్రూస్ బై సిన్ పాపము వలన నలిగిపోయి ద సిన్ హస్ క్రష్డ్ యు ఆ పాపము నిన్ను నలిచివేస్తూ ఉంది గాడ్ విల్ నాట్ రిమూవ్ యు ఇఫ్ యు రిపెంట్ నౌ అయితే నీవు ఈ సమయంలో పశ్చాత్తాపపడితే దేవుడు నిన్ను ఎంత మాత్రం తొలగించాడు అండ్ ఆల్సో ద స్మోకింగ్ ఫ్లాక్స్ షల్ నాట్ హి క్వెంచ్ మకమకలాడుచున్న జనపనార వత్తిని ఆర్పడు అంత దయగలిగినటువంటి రక్షకుని మనం కలిగి ఉన్నాము

ఆ రీతిగా పునాదిని లేదా నిర్మాణాన్ని కట్టుకోగలుగుతావు సరైన విషయము సరైన పునాది వేయడం హౌస్

విత్ సో మెనీ పెయింటింగ్స్ ఆ ఇల్లు మాత్రము ఎంతో రంగులతో అలంకరించి అందంగా కనిపించేది ఉంటుంది ద స్పిరిట్ ఆఫ్ విజ్డమ్ ఇట్ ఇస్ ద బాప్టిజం ఆఫ్ ద హోలీ స్పిరిట్ ఆత్మ జ్ఞానము అనగా పరిశుద్ధాత్మని చేత నింపబడడం ఇఫ్ యు డోంట్ హావ్ దిస్ బాప్టిజం ఈ బాప్తిస్మం నీకు లేకపోతే యు కెనాట్ గో ఇన్ నీవు లోపలికి వెళ్ళలేవు విత్ ద బ్రెడ్ గ్రూమ్

పదమూడో వచనము మీలో జ్ఞాన వివేకములు గలవాడెవడు వాడు జ్ఞానముతో కూడిన సాత్వికము గలవాడై తన యోగ్య ప్రవర్తన వలన తన క్రియలను కనపరచవాలి హు మోస్ట్ వి మీ కెన్ ఆఫ్ మీ కెన్ మీరు సాత్వికులుగా దీనులుగా ఉండాలి ఈ మోస్ట్ వి

మరి సాతానుకు సంబంధించిన జ్ఞానము ఉన్నది రియల్ విజ్డమ్ హౌ ఇట్ విల్ బి అయితే నిజమైన జ్ఞానం అనేది ఎలాగుంటుంది రీడ్ దట్ పదిహేడో వచ్చినము అయితే పై నుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది ఫస్ట్ థింగ్ ఇట్స్ హోలీ పవిత్రమైనది మొట్టమొదటిగా యు డోంట్ హావ్ ఎనీ హోలీనెస్ కాని నీకు ఏ పవిత్రత లేనే లేదు యువర్ హౌస్ విల్ ఫాల్ నీ ఇల్లు పడిపోతుంది నౌ రిపెంట్ ఈ సమయంలో పశ్చాత్తాప ప్లీడ్ గాడ్ ఫర్ విజ్డమ్ అండ్ హ్యూమిలిటీ అండ్ హోలీనెస్ దేవున్ని పరిశుద్ధత కొరకు జ్ఞానము కొరకు దీనత్వం కొరకు బతిమాలుకో యా కంటిన్యూ తరువాత సమాధానకరమైనది మృదువైనది సులభముగా లోబడునది you easily obey ఈ పై నుండి వచ్చే జ్ఞానం ఉంటే నువ్వు సులభంగా లోబడతావు you are not obeying కానీ దేవునికి నువ్వు సులభంగా లోబడలేకపోతున్నావు because you don't have meekness నీకు సాత్వికం లేదు గనక జీసస్ సెడ్ ఐ యామ్ వీక్ యేసుక్రీస్తు సెలవిచ్చారు నేను సాత్వికుడను ఐ యామ్ లోలీ నేను దీనుడను కమ్ టు మీ నా యొద్దటకు రండి ఐ విల్ గివ్ యు రెస్ట్ నేను మీకు విశ్రాంతిని ఇస్తాను హి గోయింగ్ టు గివ్ యు రెస్ట్ ఆయన నీకు విశ్రాంతిని ఇవ్వబోతున్నాడు హి వాంట్స్ టు ఫర్గివ్ ఆల్ యువర్ సిన్స్ ఆయన నీ పాపములన్నిటిని క్షమించాలనుకుంటున్నాడు హి ఇస్ ద రైట్ టైం టు రిపెంట్ ఇదే సరైన సమయం నువ్వు పశ్చాత్తాపపడడానికి